హాయ్ అండి, welcome back to my channel. ఈ వీడియో వచ్చేసి మేము సందర్శించిన వివిధ రకాల గణేష్ మండపాలన్నీ కూడా మీకైతే ఈ వీడియోలో ప్రజెంట్ చేస్తున్నానండి. ముందుగా ఇదైతే మా శాంతినగర్లోనే పెట్టిన ఒక గణేష్ మండపం అండి. దీనికోసమని మా మమ్మీ నేను అయితే చూడ్డానికి వెళ్ళాము. చూసారా, వినాయకుడు చక్కగా ఒక పక్కన కాళ్ళు ఇలా మడత పెట్టుకుని కూర్చున్నట్లు కూర్చుని ఉన్నారు కదా, బాగున్నారు కదా. నల్లని ఆకారంలో చాలా బాగున్నారు కదండి. పిల్లలదే కదండి సందడంతా కూడా. వినాయక చవితి అంటే కూడా పిల్లలే ఉన్నారండి ఆ మండపంలోని. చక్కగా అన్నీ వచ్చిన భక్తులందరికీ కూడా ప్రసాదాలు అందజేస్తూ అన్నీ కూడా వాళ్ళకి అన్ని తీర్థ ప్రసాదాలు అన్నీ కూడా వాళ్ళతోనే అందిస్తున్నారనమాట. చూసారు కదా, నేనైతే వెళ్ళి దండం పెట్టుకున్నానండి, చాలా బాగుంది. మరొక మండపం వచ్చేసి మా శాంతినగర్లోనే పెద్ద మండపం అనమాట. శాంతినగర్లో ఎన్ని మండపాలు వేసినా కానీ ఇదైతేనే పెద్ద మండపం అండి, మెయిన్ మండపం అనమాట. మిగిలినవన్నీ తీసేస్తారనమాట, నిమజ్జనం చేసేస్తారు గణేష్ నిమజ్జనాలు. ఇదొకటి లాస్ట్లో వెళ్తారండి ఈ వినాయకుడు మాత్రం. ఇది శాంతినగర్ యూత్ అసోసియేషన్ వాళ్ళ ఆధ్వర్యంలో అయితే నిర్వహిస్తారండి ఈ మండపాన్ని. చాలా బాగుంటుంది, పెద్ద వినాయకుడు అనమాట. వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలతో ప్రతిరోజు ఒక ప్రోగ్రామ్తో అయితే అలరిస్తారు వచ్చిన భక్త జనాన్ని అయితేను. చూడండి ఎంత పెద్ద గణేశుడని, శ్రీనివాస అదే వెంకటేశ్వర స్వామి వారి అవతారంలో ఉన్న గణేశుడు అనమాట. ఒక చేతితో శంకు, ఒక చేతితో చక్రం పట్టుకొని చూడండి మకర తోరణంలో ఉన్నారనమాట వెంకటేశ్వర స్వామిలాగా. చూసారా, ఇక్కడికి కూడా మా మమ్మీ నేను వెళ్ళామండి. తర్వాత అది అయిపోయిన తర్వాత మరుసటి రోజు మా కాలనీలో ఉన్న ఫ్రెండ్స్ అందరం కూడా కలిసి, నైబర్స్ అందరం కూడా కలిసి వెళ్దాం కదా అని చెప్పి బయలుదేరాం. ముందుగా అయితే మరి మా వినాయకుడిని కదా దర్శనం చేసుకోవాలి, అందరం వెళ్ళి దర్శనం చేసుకున్నాం. తర్వాత గాజువాకలో పెట్టిన వస్త్ర గణపతి, సుందర వస్త్ర గణపతిని, అదేవిధంగా కోటి లింగాల గణపతిని అయితే చూద్దామని ప్రయాణం అయ్యామన్నమాట గాజువాక. అక్కడ దగ్గరలో ఉన్న కుంచుమాంబ ఆలయానికి, అదేవిధంగా కన్యకా పరమేశ్వరి ఆలయానికి కూడా వెళ్ళి అమ్మవార్లను అయితే దర్శనం చేసుకుని అప్పుడు గణపతి దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట అండి. ఇదిగోనండి, ముందుగా అయితే కుంచుమాంబ ఆలయానికి అయితే వెళ్ళి అమ్మవారిని అయితే దర్శనం చేసుకున్నాం. అదేవిధంగా ఇదిగోనండి కన్యకా పరమేశ్వరి ఆలయం అనమాట. ఈ అమ్మవారిని కూడా దర్శనం చేసుకొని, ఇది ఆర్యవైశ్య సంఘ ఆధ్వర్యంలో నిర్వహిస్తారు. అదండి వెళ్ళి మా రాధగారు అయితే చక్కగా ఒక భక్తి పాట కూడా పాడుతూ ఉన్నారు. వినండి.
భవాని కదంబవాసిని
కన్యకా పరమేశ్వరి ఆలయంలో కూడా కాసేపు టైం స్పెండ్ చేసి ఫోటోలు అవన్నీ కూడా తీసుకొని ఇదిగోనండి సుందర వస్త్ర గణపతి దర్శనానికి అయితే వచ్చామన్నమాట. ఇదైతే గాజువాక లంకా మైదానంలో అయితే ఏర్పాటు చేశారనమాట. అక్కడ కూడా వెళ్ళేసరికి తండోపతండాలుగా జనాలండి. జనాలంటే జెంట్స్ చాలా తక్కువ అండి, లేడీస్ మాత్రం ఉన్నారండి, విపరీతంగా ఉన్నారనమాట. ఇసుకేస్తే ఇసుక రాలని జనం అనమాట. వెళ్తూ ఉన్నారు, వెళ్ళిన వాళ్ళు వెళ్తూ ఉన్నారు, వచ్చే వాళ్ళు వస్తూనే ఉన్నారనమాట. వినాయకుడు అయితే చాలా సుందరంగా ఉన్నారండి. నిజంగానే చాలా సుందర వస్త్ర గణపతి అని పేరు పెట్టినందుకు ఆయన నిజంగానే చాలా సుందరంగా ఉన్నాడండి. చూడ్డానికి రెండు కళ్ళు అయితే సరిపోలేదు. ఇదిగోనండి బయట నుంచి అయితే ఇదిగోనండి టెంపుల్ సెట్ అయితే వేశారనమాట. లోపలికి వెళ్ళడానికి ఫ్రీ దర్శనం ఉంది, అదేవిధంగా 50 రూపీస్ దర్శనం అయితే ఉందండి. ఫ్రీ దర్శనానికి చాలా జనం ఉన్నారని చెప్పి మేమైతే 50 రూపీస్ దర్శనానికి అయితే వెళ్ళాం అనమాట. తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత ఆ వినాయకుడి దగ్గరికి వెళ్ళి ఫోటోలు అవి కూడా తీసుకునే అవకాశం అయితే ఉందండి.
పంతులు గారు, పంతులు గారు, మరోసారి,
అయితే ఫోటో తీసుకోవడానికి 60 రూపీస్ ఒకటి, 100 రూపీస్ అవకాశం అయితే ఒకటి ఉందన్నమాట.
మరోసారి.
మేమైతే లోపలికి వెళ్ళి మేము అందరం కూడా ఫోటో అయితే తీసుకున్నామండి. లోపలికి లైక్ ఫోటో అవసరం లేదనుకున్న వాళ్ళని అయితే మామూలు ముందు నుంచే పంపించేస్తున్నారు అనమాట. అంతవరకు అయితే వెళ్ళనివ్వట్లేదు. మేమందరం అయితే వెళ్ళి చక్కగా ఫొటోస్ తీసుకుని ఒక్కొక్కరు ఒక్కొక్క కాపీకి మళ్ళీ ఎక్స్ట్రా ఒక్కొక్క కాపీకి 50 రూపీస్ అయితే పే చేసామన్నమాట అండి. అలా 6 కాపీస్ తీసుకున్నాం. 6 కాపీస్కి 300 రూపీస్ అయితే పే చేసామన్నమాట.
పంతులు గారు, పంతులు గారు, మరోసారి, మరోసారి.
ఎలా ఉన్నారండి స్వామివారు? మీకు దర్శనం ఎలా అనిపించింది?
బాగున్నారండి, దర్శనం బాగుంది. బాగా చీరతో వెరైటీగా చేశారు, బాగుంది. బాగా దర్శనం కూడా బాగా అయింది.
మాకు ఫ్రీ దర్శనం అయ్యింది ఈ రోజు అయితే మాత్రం.
ఫ్రీ దర్శనం అయింది. ఇప్పటి వరకు
ఎన్ని గంటలకు వచ్చారు?
ఒక అరగంట.
అరగంట.
ఎక్కడి నుంచి వచ్చారు?
గాజువాక ఎన్ఏడి నుంచి వచ్చాము.
నడుపురు.
విన్నారు కదండి, ప్రతి ఒక్కళ్ళు అయితే దర్శనం చేసుకోవాల్సిన మహాగణపతేనండి. నిజంగా చాలా బాగుంది. అక్కడ మిగిలిన చాలా వివిధ రకాల స్టాల్స్ అవన్నీ కూడా పెట్టారనమాట. పిల్లలకు ఇంట్రెస్ట్గా వస్తే కనుక వాళ్ళకి జైంట్ వీల్ అవన్నీ కూడా ఉన్నాయన్నమాట పిల్లల కోసం అనేసి. అక్కడైతే కొబ్బరి మిఠాయి తీసుకున్నాం అనమాట. కొబ్బరి మిఠాయి తీసుకొని తర్వాత కోటి లింగాల గణపతి దగ్గరికి అయితే వెళ్ళాం అనమాట. ఇదైతే గాజువాక డిపో దగ్గర అయితే ఉన్నదండి. మా వాళ్ళగా వెళ్ళిపోతూ ఉన్నారు. ఇక్కడ కూడా రకరకాల స్టాల్స్ అయితే పెట్టారండి. బయట పిల్లలకు ఆడుకోవడానికి చిన్న చిన్న టాప్ ప్లే జోన్స్ కూడా పెట్టారు. ఇదిగోనండి గణపతి అంటే కోటి లింగాల గణపతి కదండి, అందుకని ఆయన ఎదురుగా అయితే మహానందిని అయితే ఏర్పాటు చేశారనమాట. ఇదిగోనండి ఈయన కూడా చాలా సుందరంగా ఉన్నారు. కాకపోతే దీంట్లో చిన్న నెగిటివ్ ఏంటి అంటే ఆ లింగాలన్నీ కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేశారనమాట.
తర్వాత ఫొటోస్ కావాలంటే లోపల రావచ్చు.
జాగ్రత్త, ఫొటోస్ కావాల్సిన లోపల రావచ్చు.
ఆ లింగాలన్నీ కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేయడం వల్ల ఇప్పుడు ఒక చిన్న వివాదం అయితే నడుస్తూ ఉన్నదండి. ఒక 8th class చదివే అమ్మాయి అయితే ఆ లింగాల మీద, అదే ఆ మహాగణపతి మీద అయితే కేసు వేసిందనమాట. అవన్నీ కూడా పర్యావరణానికి విరుద్ధంగా చేశారా గణపతిని అని చెప్పేసి. తర్వాత ఇదిగోనండి బయటకు వచ్చేసిన తర్వాత ఇదిగోనండి రకరకాల స్టాల్స్ అన్నీ అయితే పెట్టారనమాట. అవన్నీ కూడా చక్కగా సరదాగా తిరిగి కొన్ని గేమ్స్ అయితే ఆడామండి. వెళ్ళి చూస్తూ ఉండండి, చాలా ఇంట్రెస్ట్. పిల్లల్ని కనుక తీసుకెళ్తే కనుక ఇవంతా కూడా బాగా వాళ్ళు ఎంజాయ్ చేస్తారనమాట. మేము పెద్దవాళ్ళం కదండి, అలాంటిది మేమే ఆ గేమ్స్ ఆడామన్నమాట. చాలా సరదాగా అయితే గడిచిందండి నిన్నంతా కూడాని. చాలా రకాల స్టాల్స్ అన్నీ కూడా ఏర్పాటు చేశారనమాట అండి. ఇదిగోనండి ఇక్కడ మా అనూష గారు రాధా గారు చూడండి, అనూష గారు రాధా గారును వాళ్ళైతే ఒక లైటింగ్ హెయిర్ బ్యాండ్ లాంటిది పెట్టుకొని వాళ్ళు చూడండి ఏం చేస్తున్నారు అని అది పెట్టుకొని ఫొటోస్ అయితే క్లిక్ చేసుకున్నారనమాట. సరదాగా అనిపించింది, చూస్తూ ఉండండి. తర్వాత ఇదిగోనండి ఇక్కడ అయితే బాల్స్ వేస్తే గేమ్ ఉంటుంది కదండి, నెంబర్స్ ఆ బాల్స్ మనం ఎన్ని బాల్స్ అయితే వేసామో అవి ఏ రోల్స్లో అయితే పడి అదంతా కూడా అమ్మ నెంబర్స్ టోటల్ చేసి ఆ టోటల్ వచ్చిన నెంబర్కి ఏ గిఫ్ట్ అయితే వస్తుందో ఆ గిఫ్ట్ అయితే మనకి ఇస్తారు కదా. ఇదైతే 6 బాల్స్ ఇచ్చారండి 50 రూపీస్కి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క బాల్ అయితే వేసామన్నమాట. మాకు టోటల్ 23 వచ్చిందనమాట కౌంట్. దానికైతే ఏం గిఫ్ట్ వచ్చిందో ఒక్కసారి చూడండి, చాలా నవ్వుకున్నాం అనమాట. 50 రూపీస్ పెట్టి టికెట్ తీసాము, వచ్చిన గిఫ్ట్ ఏమో వచ్చి 10 రూపీస్ గిఫ్ట్ వచ్చిందని చాలా నవ్వుకున్నాం. అయితే ఏముందిలేండి, సరదాగా కాసేపు అందరం వెళ్ళాం కదా, సరదాగా టైం స్పెండ్ చేసాం అనమాట. ఇదొక మెమరీగా ఉంటుందని చెప్పేసి అనుకున్నాం అనమాట అందరం కూడాని. టీ స్టెయినర్ అయితే వచ్చిందండి, దానికైతే చాలా నవ్వుకున్నాం అనమాట. 50 రూపీస్ టికెట్ తీసి 10 రూపీస్. ఆ తర్వాత మరొక గేమ్ కూడా ఆడామండి. ఒక పెద్ద కంటైనర్తో వాటర్ అయితే పెట్టారనమాట. దాని అడుగున చిన్న గ్లాస్తో చిన్న గాజు గ్లాస్ అయితే పెట్టారనమాట. దాంట్లోకి 4 కాయిన్స్ వాళ్ళవే ఇచ్చారనమాట. అంటే మన దగ్గర కాయిన్ అయితే వేయకూడదంటే వాళ్ళు ఇచ్చిన కాయిన్సే వేయాలన్నమాట. అలా 4 కాయిన్స్ ఇచ్చారు, అది కూడా 50 రూపీసే అనమాట. ఆ కాయిన్స్ వేస్తే ఆ గ్లాస్లో ఎన్ని కాయిన్స్ అయితే పడతాయో దాన్ని బట్టి అదిగోనండి అక్కడ పెట్టారు కదా 1 2 3 4 లెవెల్ గిఫ్ట్స్ అలా ఇస్తారనమాట. మాకైతే ఒక్క కాయిన్ కూడా పడలేదండి, ఇక్కడ ఒక్క గిఫ్ట్ కూడా మాకు రాలేదనమాట. వాళ్ళ దగ్గర ఉన్న కాయిన్సే ఇచ్చారనమాట.
కాయిన్స్ అన్నీ కూడా సైడ్కి వెళ్ళిపోయినాయి, కానీ ఒక్క కాయిన్ కూడా గ్లాస్లో పడలేదండి. దీనికి ఏదో ట్రిక్ ఉంటుంది అనుకుంటాను వేయడానికి, మాకైతే ఆ ట్రిక్ తెలియలేదన్నమాట. తర్వాత వచ్చేసి అక్కడే గాజువాకలో మరొక వినాయకుడి దగ్గరికి వెళ్తే అక్కడైతే అన్న సంతర్పణ జరుగుతుందండి. అక్కడ సరదాగా భోజనం చేసేసాం అనమాట. మధ్యాహ్నం నుంచి అక్కడ భోజనం చేసేసి రకరకాల ఫొటోస్ అవన్నీ కూడా క్లిక్ చేసుకొని ఈవినింగ్ అయితే ఇంటికి చేరామన్నమాట అండి. ఈ విధంగా అయితే మేము వివిధ రకాల గణేషుల్ని అయితే చూసాం అనమాట. నచ్చిందా అండి? అయితే వస్త్ర గణపతి, సుందర వస్త్ర గణపతి దగ్గర అండి మనం 500 రూపీస్ కనుక పే చేస్తే వాళ్ళు మనకు అక్కడ టోకెన్ ఇస్తారనమాట. ఆ టోకెన్కి మనకు ఒకసారి వినాయకుడి నిమజ్జనం రోజుని ఇస్తారనమాట అండి. మేమైతే తీసుకోలేదులేండి, ఎవరికైనా అవకాశం ఉంటే తీసుకుంటారని చెప్పి చెప్తున్నాను. ఇదేనండి ఈరోజు వీడియో. అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్. బాయ్.